Hi, hello, welcome to Maguva channel. Roshni Sharma 16 సంవత్సరాల వయసులోనే తన మొదటి బైక్ను నడిపింది. అయితే ఆమె ట్రాఫిక్ జామ్ల చుట్టూ డ్రైవింగ్ చేయడంతో ఆగలేదు. biking పట్ల ఉన్న ప్రేమ దేశంలోని ప్రతి మహిళా రైడర్కు ఒక ఉదాహరణగా నిలిచారు. ఉత్తర భారతదేశం నుండి దక్షిణ భారతదేశానికి తన పర్యటన గురించి ఆమె స్నేహితురాలు ఆమెకు చెప్పినప్పుడు ఆమె స్వయంగా ఈ సలహాలతో కూడిన రోడ్ ట్రిప్ను ప్రారంభించేలా ప్రేరేపించబడింది. కానీ భారతదేశంలో ఏ స్త్రీ కూడా అలాంటి ప్రయాణాన్ని స్వయంగా ప్రారంభించలేదు. రికార్డులతో బెదిరింపులకు బదులు దాన్ని మార్చడానికి ఆమె ఉత్సాహం చూపింది. కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు motorbike పై, రిపీట్, కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు motorbike పై ప్రయాణించిన తొలి భారతీయ మహిళ రోష్ని శర్మ. ఒక మీడియాకి ఇచ్చిన interview లో ఆమె తన తల్లిదండ్రులు నివసించే ఉత్తరప్రదేశ్లో తన వినయపూర్వకమైన నేపథ్యాన్ని చెప్పింది. ఆమె స్వయంగా బెంగళూరులో స్థిరపడింది. ఈ పర్యటన ఒక గొప్ప ఆలోచన అని అనిపిస్తుంది. వాస్తవానికి ఇలాంటి నిర్ణయాలతో తరచుగా నిమిషాల వివరాలు, నిమిషం నుండి నిమిషం ప్రణాళిక ఉంటుంది. కానీ ఆమె చాలా ఆందోళన చెందే వ్యక్తులు. ఆమెకు మద్దతు మరియు మార్గదర్శకత్వం యొక్క అంతిమ స్తంభాలుగా మారారు తల్లిదండ్రులు. దారి చూపే స్థానికులు కావచ్చు లేదా తోటి బైకర్లు కావచ్చు. శర్మ ఒక మహిళా biker సైట్లో చాలా సెక్సిస్ట్ వ్యాఖ్యలు కనుబొమ్మలను పెంచాలని ఆదేశించింది. అయితే ఆమె కనుగొన్నది ఆశ్చర్యకరమైంది. దేశం ఆమెను ఆప్యాయంగా ఆలింగనం చేసుకుంది. భారతదేశంలో ఒక మహిళగా, ఒక మహిళ భారతదేశంలో ప్రయాణించడం ఎంత సురక్షితం కాదని సమాజం నన్ను వెంటాడుతుంది. మరియు ముఖ్యంగా ఆమె ఒంటరిగా ఉన్నప్పుడు ఈ దేశంలో అనిశ్చిత వాతావరణంతో చాలా మంది ప్రజలు తమ కనుబొమ్మలను పెంచుతున్నారని నేను ఆశించాను. నా సాహసం, నా అనుభవాలు నా అంచనాలకు విరుద్ధంగా ఉన్నప్పటికీ కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు సోలో రైడ్ చేసిన మొదటి భారతీయ మహిళా biker ను కలుసుకున్న ఫోటో రోహిణి శర్మ శ్రేష్ఠి వర్మ ద్వారా పోస్ట్ చేశారు. ఏదైనా ఉంటే భారతదేశంలో ఒంటరిగా ప్రయాణించే ఆమె స్టీరియోటైప్ బ్రేకింగ్ అనుభవం చాలా మంది మహిళలకు వారి బ్యాగ్లను సర్దుకోవడానికి మరియు వారితో వెళ్లే వ్యక్తుల కోసం వేచి ఉండటానికి చాలా మంది మహిళలకు చివరి మరియు ఎంతో ఆసక్తిని కలిగించవచ్చు. ఆలోచన భయంకరంగా ఉంటుంది, కానీ రోహిణి శర్మ ఉదాహరణకు మొదటి చేదు అనుభవం ఉదాహరణకు తీసుకుంటే ఒక స్ఫూర్తిదాయకమైన కథను తయారు చేస్తుంది. దాని స్వంత సందేహాలు ఉన్నాయి, కానీ అన్నిటినీ జయించాయి. రోహిణి శర్మ కూడా ఒంటరిగా మహిళా ప్రయాణికుల గురించిన అపోహాలు ముందుగా ప్రయాణికుడి మనసులలో బద్దలు కావాల్సి ఉంటుందని నమ్ముతుంది. ఒక మహిళ ధైర్యంగా మన స్వంత మార్గాలలో తనంతట తాను ఆత్మవిశ్వాసంతో తెలివిగా శీఘ్రంగా ఆలోచించి ప్రతిసారి అప్రమత్తంగా ఉంటే ఆమె కోరుకున్నంత కాలం ఒంటరిగా ప్రయాణించగలదని నాకు 100% నమ్మకం ఉంది అంటుంది రోహిణి శర్మ. మహిళలు ఒంటరిగా ప్రయాణించలేరన్నది అపోహ మరియు అది సురక్షితం కాదు. కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు సోలో రైడ్ చేసిన మొదటి భారతీయ మహిళ. చూశారు కదండి, ఇలాంటి inspiration మగువల గురించి తెలుసుకోవాలి అంటే మగువా ఛానల్ని చూస్తూనే ఉండండి.